నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో జరిగే విజయ సంకల్పయాత్ర సభను విజయవంతం చేయవలసిందిగా బీజేపీ నేతలు కోరుతున్నారు. ఈ సందర్భంగా బీజేపీ గజ్వేల్ పట్టణ మండల అధ్యక్షులు ఉప్పల్ మధుసూదన్, పంజాల అశోక్ గౌడ్లు మాట్లాడుతూ 25వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకు గజ్వేల్ ఇందిరాపార్క్ దగ్గర జరగబోయే విజయ సంకల్పయాత్ర సభకు పట్టణ మండల నాయకులు పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు రఘునందన్ రావు, జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి హాజరవుతారని తెలిపారు. కావున పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి పెండ్యాల శ్రీనివాస్, కిసాన్ మోర్చా పట్టణాధ్యక్షులు ఏగొండ, బీజేపీ గజ్వేల్ పట్టణ మండల కార్యదర్శులు భీమ్ కుమార్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పంజాల అశోక్ గౌడ్, భారతీయ జనతా పార్టీ మధు గజ్వేల్. భారతదేశంలో ఎన్నికల దృష్ట్యా బీజేపీ విజయ సంకల్ప యాత్రను ప్రారంభించింది. అది మన అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మన మెదక్లో కూడా మొన్నటి రోజున మొదలు కావడం జరిగింది. అదే విజయ సంకల్ప యాత్ర బస్సు యాత్రను రేపు అనగా 25 తారీఖు నాడు మన గజ్వేల్కి రావడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు మన గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తాలో సభ ఉంటుంది. కావున గజ్వేల్ మండల పట్టణ నాయకులు అందరూ వీచేసి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ సభకు ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర నాయకులు రఘునందనరావు గారు, జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు హాజరవుతున్న కావున ప్రతి ఒక్కరూ హాజరై ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. జై హింద్, భారత్ మాతకి జై.